నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుంది. అలాగే గత రెండు మూడు నెలల నుంచి మనం చూసుకుంటే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లోని ప్రజల్లో ట్రాఫిక్ జరిమానాల గురించి అవగాహన కల్పించడానికి ప్రచారాలు చేస్తూనే ఉంది. తాజాగా మనం చూసుకుంటే ఈ యొక్క ట్రాఫిక్ ఫైన్స్ ఏవైతే ఉన్నాయో, జరిమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరు లాంగ్వేజ్లలో, ఆరు భాషలలో తీసుకుని వచ్చామని చెప్పేసి ఇంగ్లీషు, పర్షియన్, హిందీ, బెంగాలీ, ఉర్దూకు సంబంధించి ఆరు భాషల్లో, ఫిలిపినో దేశానికి సంబంధించి ఫిలిపినో భాషలో కూడా అయితే ఈ యొక్క ట్రాఫిక్ ఈ యొక్క ట్రాఫిక్ జరిమానాలకు సంబంధించి కొత్త చట్టానికి సంబంధించిన అన్ని రూల్స్, విధానాలు, ప్రక్రియలు అన్నీ మేము తీసుకుని వచ్చామని చెప్పేసి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, ముఖ్యంగా మన భారతీయులు, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుందన్న. ముందు మాదిరిగా అయితే ఫైన్స్ ఉండవు. ఎందుకంటే కువైట్లో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. రెడ్ సిగ్నల్ జంప్ చేయడం కానీ, లేకపోతే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా రోడ్డు పైన నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నారు. దీనివల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోవడంతో అయితే దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మనం చూసుకుంటే కువైట్లో ట్రాఫిక్ చట్టాన్ని సవరిస్తూ ఉన్నామని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు డ్రైవింగ్ మీదనే శ్రద్ధ పెట్టాలి. ఫోను మాట్లాడడం కానీ, సిగరెట్ తాగడం కానీ, ఏవైనా త్రాగడం కానీ, తినడం కానీ ఏవీ చేయకూడదని చెప్పేసి, ఎందుకంటే కొత్తగా వచ్చిన కెమెరాలు ఏ ఏ కెమెరాలు ఏవైతే ఉన్నాయో డ్రైవర్ను ఫోకస్ చేసి డ్రైవర్ ఏం చేస్తూ ఉన్నాడని చెప్పేసి అతను ఏదైనా సీటు బెల్ట్ పెట్టుకోకపోయినా ఏదైనా ఉల్లంఘనలకు పాల్పడితే వెంటనే ఫోటో మరియు వీడియో తీసి సెంట్రల్ కమాండ్ రూమ్కు, ట్రాఫిక్ డిపార్ట్మెంటు కంట్రోల్ రూమ్కి అయితే పంపిస్తుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.